సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియోలో ఈరోజు యాక్చువల్గా బీఈడి మిత్రులతోటి మాట్లాడితే వాళ్ళలో ఒక బాధ, చెప్పలేని బాధ కనిపిస్తుంది. అయితే ఏంటంటే సార్ డిఎస్సిలో మా పరిస్థితి ఏంటిది అంటే జనరల్గా వాళ్ళు చెప్పే ఆలోచన మనందరికీ తెలిసిందే. మామూలుగా వాళ్ళకి ఏంది అంటే ప్రస్తుతం అంటే ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే అర్హత ఉంది అన్న విషయం అందరికీ తెలిసిందే. గతంలో కూడా వారికి ఎస్జిటి వారికి కూడా అర్హత ఉండేది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి మామూలుగా ఎస్జిటి పోస్టులు అన్నీ కూడా డిఎడ్ చేసిన వారికి మామూలుగా ఎలిజిబుల్ అని ఇవ్వడం అనేది జరిగింది. సో దాంతో మామూలుగా గత డిఎస్సికి వెళ్ళి చాలా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎందుకోసమంటే అటు చూస్తే గతంలో పట్టినేమో మనకు రెండింటికి అర్హత ఉండేది, అంటే బీఎడ్ వారికి అటు ఎస్జిటి పోస్టులు మామూలుగా అప్లై చేసుకోవస్తుండే, బీఎడ్ పోస్టులు కూడా. అప్పుడు కొందరు అన్ఫార్చునేట్ ఏమైంది అంటే ఈవెన్ బీఎడ్ వారికి ఎవరికైతే సీట్ వచ్చిందో డిఎడ్లో కూడా సీట్ వచ్చింది. అప్పుడు కూడా ఇప్పుడు చెప్పినట్టే డీసెట్ రాశారు. కానీ బీఈడి వేస్తే రెండింటికి అర్హత ఉంటుంది అన్న ఆశతోటి ఏం చేశారంటే ఆ యొక్క డిఎడ్ సీట్ను వదులుకొని బీఈడి వేశారు. బీఈడి వేసిన తర్వాత నెక్స్ట్ పరిణామ క్రమంలో ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఓన్లీ ఎస్జిటి పోస్టులు డిఎడ్ వారికి చేసిన వారికి మాత్రమే ఎలిజిబుల్ అని ఎప్పుడైతే వచ్చిందో చాలా ఒక రకంగా చెప్పాలి అంటే బీఈడి మిత్రులకు ఒక రకంగా అగ్ని పరీక్ష, ఒక రకమైన పెద్ద దెబ్బ ఏర్పడ్డది. ఆ తర్వాత చాలా ప్రయత్నాలు చేశారు. అంటే గతంలో చూసినట్టయితే మనం డిఎస్సి లోపల పోస్టులు అనేటివి మనకు మామూలుగా అంటే ఎట్లా ఉందంటే ఇప్పుడున్న ప్రజెంట్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్గా ప్రమోషన్గానే నిర్ణయించారు. అదేవిధంగా థర్టీ పర్సెంట్ పోస్టులేమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని మామూలుగా ఇద్దరికి అర్హత ఉన్నప్పుడు, ఎస్జిటికి ఇద్దరి అర్హత ఉన్నప్పుడు అప్పుడు డిసైడ్ చేసింది. కానీ ఎప్పుడైతే వాళ్ళకి అర్హత లేదో సేమ్ అదే రూల్ కంటిన్యూషన్ అవుతుంది. దాంతో ఏమైపోయింది అంటే ప్రమోషన్లో కూడా పోస్టులు చాలా తక్కువ కనబడుతున్నాయి. అందులో జిల్లాలు ఏమైపోయినాయి అంటే ముప్పై మూడు జిల్లాలు అయినాయి. తెలంగాణలో కూడా ముప్పై మూడు జిల్లాలు అయింది. అది కూడా ఇంకొక పెద్ద దెబ్బ. ఎందుకోసం అంటే మామూలుగా గతంలో కూడా పది జిల్లాలు ఉండే, పది జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ఉండే. అంతకుముందు ఎట్లుండే అంటే జిల్లాలు పెద్దగా ఉండే, పోస్టులు ఎక్కువగా వచ్చేటి. దానివల్ల మనకి ఏంటంటే పోస్టుల సంఖ్య కనబడేది. కానీ ఎప్పుడైతే ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు అయ్యాయో అసలు పోస్టులు చాలా మీగరగా ఉంటున్నాయి, చాలా తక్కువగా ఉంటున్నాయి. కొన్ని సబ్జెక్టుల పోస్టులే ఉంటలేవు, ఒకటి రెండు ఒకటి రెండు. దాంతో ఇప్పుడు ఏమైపోయింది అంటే బీఈడి వారు చాలా అల్లకలోలం అవుతున్నారు. దాని తర్వాత మీకు తెలిసిందే చాలా వరకు విజ్ఞాన విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు, రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, చాలా పోరాటాలు చేశారు. చివరికి వాళ్ళు ఇంకొక రూటును కూడా, ఇంకొక మార్గాన్ని కూడా మామూలు ఎంపిక చేసుకున్నారు. కోర్టుకు పోయారు, హైకోర్టుకు వెళ్ళారు. సో హైకోర్టులో ఇప్పుడు వాదనలు జరిగాయి. సింగిల్ జడ్జి సింగిల్ జడ్జి ఏం చేశారంటే దానికి two bench two judge two బెంచ్కి దానికి చేంజ్ చేశారు. వారు టూ బెంచ్ హైకోర్టు ఏదైతే మామూలుగా ఇద్దరు న్యాయమూర్తులు ఏమని ఇచ్చారంటే ఇది పాలసీ డిసిషన్, ఇది కోర్టులో కూడా తెలుసుకోవాల్సిన తేల్చాల్సిన విషయం కాదు, ఇది గవర్నమెంటే ఈ విషయాన్ని తేల్చాలని చెప్పేసి ఆ యొక్క అంశం అది గవర్నమెంట్ పరిధిలోదని చెప్పేసి వారు వారి యొక్క జడ్జిమెంట్ లోపల వారి యొక్క దాన్ని ఇవ్వడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ వెళ్ళారు. ఈ యొక్క కోర్టు ఏదైతే ఇచ్చారో వాళ్ళు హైకోర్టు ఇచ్చిన దాన్ని తీసుకొని మన వాళ్ళు కన్సర్న్ అథారిటీస్కి ఇవ్వడం జరిగింది. మరి ఎట్లా వాళ్ళు ఇప్పుడు ఇవ్వడం అనేది జరిగింది, కానీ డిసిషన్ తీసుకోవాల్సిందే గవర్నమెంట్, ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకోవాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి మనం బీఈడి అభ్యర్థులు ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అంటే ఆల్రెడీ దీనికి వాళ్ళకి ఈ మధ్య కాలంలో ఇప్పుడు కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన, అవి సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ అన్న విషయం తెలిసింది. అందులో వాళ్ళ పాలసీ డిసిషన్ తీసుకు తీసే సర్క్యులర్ను మామూలుగా వాళ్ళు రిలీజ్ చేశారు. కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన సెంట్రల్ గవర్నమెంట్. అందులో ఇప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళ పాలసీస్ లోపల మామూలుగా ప్రమోషన్ పోస్టులు ఎన్న అని చెప్పారంటే ఓన్లీ ముప్పై మూడు శాతమే ప్రమోషన్ పోస్టులు, మిగతా అరవై ఏడు శాతం ఏదైతే ఉంటుందో అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఇచ్చారు. వీళ్ళకు ఒక గొప్ప ఆధారం ఏంటి అంటే కేవీఎస్ సర్క్యులర్ అనేది గొప్ప ఆధారం. దయచేసి దాన్ని ముందర పెట్టుకొని, ఎందుకోసం అంటే మరి ఎవరో చెప్తున్నారు ఇవాళ ఏదో చూశాను, చూస్తే దాదాపు బీడీ చేసిన వాళ్ళు ఐదు లక్షల మంది ఉన్నారంటున్నారు, ఫైవ్ ల్యాక్స్ ఉన్నారని అంటున్నారు. మరి అందరు ఉన్నారా, మూడు లక్షలు ఉన్నారా, నాలుగు లక్షలు మీకు తెలిసిందే, లక్షల కొద్ది ఉన్నారు బీడీ బీడీ చేసిన మిత్రులు చాలామంది ఉన్నారు. మరి ఎట్లా మరి వాళ్లకు డిఎస్సిలో న్యాయం జరగాలంటే మనకు ఒక మార్గం కనబడుతుంది, అది కేవీఎస్ సర్క్యులర్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సర్క్యులర్ ఉంది. దయచేసి ఆ సర్క్యులర్లో ఏమిచ్చారంటే ముప్పై మూడు శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్. అక్కడ కూడా అంతే, ప్రైమరీ స్కూల్ ఎవరికి ఇస్తారంటే డిఆర్డే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా, దాన్ని వాళ్ళు అమలుపరిచారు. ఫస్ట్ అమలుపరచబడ్డదే కేవీఎస్లో కూడా. ఇప్పుడు చాలామంది బీఈడి వాళ్ళకు కూడా వచ్చినాయి జాబ్స్, కానీ వాళ్ళని పక్కకు పెట్టారు. ఈవెన్ ఇంటర్వ్యూస్కి కూడా వాళ్ళని అలో చేయలేదు ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత. సో అదే రకంగా ఇప్పుడు మన దగ్గర కూడా ఎస్జిటి పోస్టులు అన్నీ కూడా ఎవరికి మామూలుగా వస్తున్నాయి అంటే డిఏడి చేసిన వారికే రావడం అనేది జరిగింది. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కేవీఎస్లో ఎట్లా ఇస్తున్నారంటే మరొకసారి ముప్పై ఇప్పుడు ప్రజెంట్ కొత్త సర్క్యులర్ ప్రకారం ఏం చేస్తున్నారంటే ముప్పై మూడు శాతం పోస్టులు ప్రమోషన్, ఎవరైతే ప్రమోషన్ వస్తుందో ప్రమోషన్ కోటాకు కేటాయించారు. మిగతా అరవై ఏడు శాతం ఏదైతే ఉందో డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇప్పుడు త్వరలో పుట్టిన కేవీఎస్ రిక్రూట్మెంట్ కూడా రాబోతుంది. ఇదే పాలసీ, దయచేసి ఆ పాలసీ సర్క్యులర్ని తీసుకొని కంపల్సరీ కన్సర్న్డ్ అధికారులను కలవాలి. పోనీ అధికారులను కలిస్తేనే లాభం అవుతుందంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ మనకు తెలిసిందే, మామూలు ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే మనకు సీఎం గారే ఎడ్యుకేషన్ మినిస్టర్ కాబట్టి దయచేసి తప్పనిసరిగా మీరు వారిని కలవాలి.
ఎమ్మెల్యేలు కలవండి, తర్వాత కన్సర్న్ మినిస్టర్స్ని కలవండి. ఇదివరకు గతంలో ఆల్రెడీ కొత్తగా చేయాల్సింది ఏం లేదు. గతంలో మీరు ఏదైతే కలిసారో వారిని మళ్ళొకసారి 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 మన పని అయ్యేదాకా అవసరమైతే పది సార్లు కావచ్చు, యాభై సార్లు కావచ్చు, వంద సార్లు కావచ్చు, ఖచ్చితంగా కలవాల్సిందే, వాళ్ళకి చెప్పాల్సిందే. మళ్ళీ ఖచ్చితంగా చెప్పాలి, ఇట్లా జరిగింది, కేవీఎస్ సర్క్యులర్ ముందర పెట్టండి, గతంలో కూడా మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో అదే ముందర పెట్టండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీని ముందర పెట్టండి. ఏమేమి మార్పులు ఎందుకు అడుగుతున్నారు ఇప్పుడు, గతంలో అడగంది ఇప్పుడు కొత్తగా అడగాల్సిన ఎందుకు వస్తుంది మనకు అంటే దీనికి ఆటోమేటిక్ కారణాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి లోపల మనకు ఏదైతే ఉంటుందో డిఎస్సిలో యాజ్ పర్ కేవీఎస్ ప్రకారంగా బీఈడి చేసిన మిత్రులకు ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకంటే లక్షల మంది ఉన్నారు, ఎందుకంటే అందులో కూడా పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉన్నారు, రకరకాల స్టేజెస్లో ఉన్నారు, ఓన్లీ బీఎడే చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టు గతంలో కూడా ఈవెన్ వాళ్ళకి డిఎడ్ వచ్చినా వదులుకొని బీఎడే చేశారు. సో ఇప్పుడు మామూలుగా మాటల్లో వాళ్ళు బాధపడతారు, సార్ నాకు అప్పుడు రెండు వచ్చినాయి కానీ బీఈడీ చేస్తే రెండింటికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో బీఈడీ చేసాం, కానీ డిఎడ్ని వదులుకోవడం ఇప్పుడు మేము చేసిన చాలా తప్పు పని అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా చూస్తున్నాం మన డీసెట్ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్కు దాదాపు ఫార్టీ ఎయిట్ థౌజండ్ అప్లై చేశారు చాలామంది బీఈడీ వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే బీఈడీ చేశారో, ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నాయి, ఎడ్జిటి పోస్టులు ఎక్కువ వస్తున్నాయి, వందల కొద్దీ వస్తాయి ఎడ్జిటి పోస్టులు. సార్ మాకు ఇక్కడ కాంపిటీషన్ అనేది పోస్టులు తక్కువ ఉన్నాయి, మేము ఎంత చదివినా టాపర్లో ఉన్నా టాప్ వన్ టూలో ఉంటే తప్ప, టాప్ టెన్లో ఉంటే తప్ప జాబ్ జాబ్ వచ్చే పరిస్థితుల్లో లేవు. కొన్ని కొన్ని జిల్లాలు ఎక్కువ కనబడ్డా కూడా అని చా కొంతమంది అందరూ అందరూ అనడం లేదు, కొంతమంది ఇటు షిఫ్ట్ అవుతున్నారు. సో వీటికి కొంచెం ఏంది అంటే మామూలుగా తప్పనిసరిగా గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా బీఈడి వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించాలి, ప్రమోషన్ సంగతి కూడా ఖచ్చితంగా వాళ్ళు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవరైనా ప్రాణమే కదా, ఎవరైనా మన బిడ్డలే కదా, ఎవరికైనా న్యాయం జరగాలి. ఎప్పుడైతే ఎస్జిటి వాళ్లకు న్యాయం కావాలని సుప్రీంకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చారు. ఖచ్చితంగా మామూలుగా ఎస్జిటి వారికే, మనం డిఎడ్ వారికే ఎస్జిటి పోస్టులు ఇవ్వాలనే ఒక న్యాయం అనేది వాళ్ళకాడ దొరికింది. ఖచ్చితంగా ఇక్కడ కూడా మనకు బీఈడి వారికి కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలి. సో తప్పనిసరిగా ఎవరైతే మామూలుగా బీఎడ్ అసోసియేషన్ మిత్రులు ఉన్నారో తర్వాత ఖచ్చితంగా మీకు ఎవరు దొరికితే వారు, అది ఎవరన్నా కానివ్వండి, కింది లెవెల్కి వెళ్ళి మళ్ళొకసారి మీరు కనుక రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి. అయ్యే వరకు కూడా మీరు దాని వెనుకనే ఉండాలి. ఇక మళ్ళీ ఆగిపోయి అయ్యో మళ్ళీ ఇట్లా దిగులు పడి కూర్చుంటే మనం మన యొక్క గమ్యాన్ని చేరుకోవడం అనేది కష్టమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ మీరు ఏం చేయండి అంటే శాంతియుతంగానే ఖచ్చితంగా కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్కి కానివ్వండి, ముఖ్యంగా సీఎం మనకు విద్యాశాఖ మంత్రి వారే కాబట్టి కన్సర్న్డ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు కానివ్వండి, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు కానివ్వండి, ఎస్సీఈఆర్టీ పెద్దలు కానివ్వండి, ఎవరైనా పర్లేదు, ఎమ్మెల్యేస్ కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, అదేవిధంగా మామూలుగా మన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా పర్లేదు దయచేసి కలవండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్గా అదేవిధంగా మన యొక్క మురళి సార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, అదేవిధంగా వెంకట్ ఎమ్మెల్సీ గారు కావచ్చు, ఎవరైతే మీకు గతంలో ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వారందరినీ మళ్ళొకసారి కలవండి. మళ్ళీ మాట్లాడాలి, మాట్లా లేకుంటే ప్రభుత్వంకు వెయ్యి పనులు కోటి పనులు ఉంటాయి, మనది అసలు గుర్తున్నదో గుర్తుండదో అని కూడా ఒక్కొక్కసారి డౌట్ వచ్చే ప్రమాదం ఉంటుంది. So I wish all the success అండి. ఖచ్చితంగా బీఈడి మిత్రులకు న్యాయం జరగాల్సిందే. ఖచ్చితంగా పర్సంటేజ్లో మాత్రం ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి. డిఎస్సిలో తప్పనిసరిగా మనకు ఏమొస్తాయంటే మామూలు పోస్టుల సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడు మనకు ఏపీడిఎస్సి చూసాం, అక్కడ వాళ్ళు ఏం చేశారంటే డిఎస్సిలో కూడా పాత జిల్లాల ప్రకారం పెట్టుకున్నారు, జిల్లాలు పెంచుకున్నారు, కానీ పాత జిల్లాలనే ప్రాతిపదికంగా తీసుకున్నారు, కొత్త జిల్లాలను తీసుకోలేదు. ఇప్పుడు మన దగ్గర జరిగిన తప్పు చేసిన తప్పును వాళ్ళు చేయలేదు. మన దగ్గర కూడా ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ను ఇప్పుడు ఏంటంటే జోన్ అయింది, జోనల్ క్యాడర్ చేసినట్టయితే అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు గురుకులాలు కానివ్వండి, మోడల్ స్కూల్లో కానివ్వండి, అది జోనల్ క్యాడర్ పోస్టులు. ఇట్లా తక్కువ ఉండే పోస్టులు పది పోస్టులు, పదిహేను, ఇరవై ప్రతి సబ్జెక్టులో కనబడతాయి. ఎందుకంటే జిల్లాలు ఇప్పుడు ఏమైపోయినాయి అంటే వరంగల్ జిల్లాలను తీసుకోండి, ఒక్క వరంగల్ జిల్లాను ఆరు జిల్లాలు చేశారు. అదేవిధంగా కరీంనగర్ చూడండి, మూడు నాలుగు జిల్లాలు దాకైనాయి. సో ఈ రకంగా ఖచ్చితంగా మనకి ఏమవుతుందంటే ఈ కారణాల వల్ల చెప్పాలి, ఇవన్నీ విషయాలు చెప్పాలి. జిల్లాలు చిన్నగైనాయి, కారణమైంది, మరి ఏం చేయాలి, ఇట్లా చేస్తే మనకు పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటుంది. సో దాని లాభం అవుతుందో ఖచ్చితంగా బీడీ మిత్రులు మనం ఆప్టమిజంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఏంటంటే గురుకులాలు వస్తాయి, తర్వాత ఈ యొక్క మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా పోరాటం చేసి ఖచ్చితంగా మీరు సాధించుకోండి. ఎప్పటికైనా లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా బీఈడి మిత్రులకు స్కూల్ అసిస్టెంట్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ యొక్క పర్సంటేజ్ పెరగాలి, ఖచ్చితంగా పెరగాలి. మీరు కేవీఎస్ ఒకటి మీకు ఆధారం ఉంది, కేంద్రీయ విద్యాలయ సంఘటన, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఆధారాన్ని తీసుకొని ముందుకు వెళ్ళండి, మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. I wish you all the success అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదే రకంగా thank you అండి. Thank you very much.